ఒకసారి మాట్లాడండి ఎవరు.
అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిడదవోలు మున్సిపాలిటీకి సంబంధించి జరుగుతున్నటువంటి పాత్రికేయ సమావేశంలో పాల్గొంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, ఇతర కౌన్సిలర్స్ అందరికీ, వెంకటేశ్వరరావు గారు, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ గారు, తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ గుంటూరు సత్యనారాయణ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, జూన్ నెల వస్తుంది, ఇంకా మే ఒక పది రోజులు ఉంది మాత్రం. జూన్ నెల అంటే మాకు ప్రత్యేకమైనటువంటి నెల. ఎందువల్లంటే అదే నెలలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నెల. దాంతోపాటు దాంతోపాటు జూన్ పన్నెండో తారీఖున మంత్రివర్గం ఎంపిక కాబడినటువంటి రోజు కూడా. ఈ సందర్భంగా జూన్ ఒకటో తారీఖు నుంచి ప్రతి వారం ఒకరోజు పట్టణంలో గుడ్ మార్నింగ్ నిడదవోలు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు, అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని అన్నింటినీ తెలుసుకుని వాటికి సరైనటువంటి పరిష్కార మార్గాలు చూపించాలనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. అందులో నాతో పాటు మాజీ శాసనసభ్యులు శేషారావు గారు, మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులు అందరూ కూడా పాల్గొంటారు. ముఖ్యంగా కౌన్సిలర్స్ పాల్గొంటారు. అందరం కలిసి నిడదవోలు పట్టణాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనని, ఇప్పటివరకు చేసిన అభివృద్ధితో పాటు మరింత ఏం చేయాలనేటువంటి ఆలోచన చేయడానికి ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. అది జూన్ ఒకటో తారీఖు నుంచి ప్రతి వారం ఒక రోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. దీంతోపాటు మీ అందరికీ ప్రత్యేకంగా మనవి చేసేది, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిడదవోలు నియోజకవర్గం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడంతో పాటు ముఖ్యంగా నిడదవోలు పట్టణం విషయంలో ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటువంటి అంశం మీద పూర్తిగా దృష్టి సారించి రమారమి నూట ఐదు కోట్ల రూపాయలు ఈ పది పన్నెండు నెలలు పది పదకొండు నెలల్లోనే తీసుకురావడం జరిగింది. వివిధ రకాల నిధులు, అదేవిధంగా మనం స్వయంగా కొంత ప్రత్యేకంగా ప్రభుత్వం దగ్గర మాట్లాడి తెచ్చినవి, ఇవన్నీ కలిపితే ఒక నూట ఐదు కోట్ల రూపాయలు ఈ పట్టణ అభివృద్ధి కోసం తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ ఎంతో కాలంగా చాలామంది అడుగుతున్నటువంటి అమృత్ పథకం ద్వారా ఇచ్చేటువంటి మంచినీటి సౌకర్యం కల్పించేటువంటి విషయం కానీ, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి హాస్పిటల్ని అప్గ్రేడ్ చేసే విషయంలో కానీ, అదేవిధంగా ఈ ఆర్ఓబి కంప్లీట్ చేసే విషయం కానివ్వండి, వీటన్నిటి మీద కూడా ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి సందర్భాన్ని తెలియజేస్తున్నాను. ఇవాళ నేను గట్టిగా నమ్ముతున్నాను, ఒక మంచి టీం మున్సిపాలిటీలో కూడా ఏర్పడింది. ఇవాళ అందరూ కలిసి ఎవరైతే అభివృద్ధి పట్ల సంపూర్ణమైనటువంటి ఆకర్షణ ఉందో అటువంటి వ్యక్తులందరూ కూడా ఈ కూటమిలో జాయిన్ అవ్వడం జరిగింది. కౌన్సిల్లో కూడా మున్సిపల్ చైర్మన్ గారు కానీ, వైస్ చైర్పర్సన్ కానీ, అదేవిధంగా కౌన్సిలర్స్, సీనియర్ కౌన్సిలర్స్ ఉన్నారు. వారందరూ కూడా ఒక టీమ్గా ఏర్పడి నిడదవోలు పట్టణాన్ని రాబోయే రోజుల్లో డెవలప్ చేయాలనేటువంటి మాటతోటి వారందరూ కూడా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలకి, ఎమ్మెల్యేగా మంత్రిగా నేను చేపడుతున్న కార్యక్రమాలకి సహకారం అందించాలనేటువంటి మాటతోటి వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పార్టీలో జాయిన్ అయినందుకు. అదేవిధంగా మనకు మంచి మున్సిపల్ కమిషనర్ గారు, పూర్తిగా అభివృద్ధి పట్ల సరైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి వారు మున్సిపల్ కమిషనర్గా ఉండటం, ఓవరాల్గా ఈ నిడదవోలుని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేయటం అనేది రాబోయే రోజుల్లో నిడదవోలు యొక్క ముఖ చిత్రం మారబోతుంది అనేటువంటి మాటకి తార్కాణంగా నిలబడుతుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, ఇవాళ ముఖ్యంగా మీ అందరికీ నేను మనవి చేసేది, ఉదాహరణకి మీకు చెప్పాలి కనుక ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చాం. దాంట్లో solid waste management, drinking water supply improvement, roads, drains. అదేవిధంగా రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి ప్రత్యేకంగా నేను మంత్రి అయిన తర్వాత మన రుడా వైస్ చైర్మన్ గారితో మాట్లాడి ముందు ఒక యాభై లక్షలు వాళ్ళు ఇస్తా ఉంటే యాభై లక్షలు కాదు మాకు కోటి రూపాయలు కావాలనేటువంటి మాటతోటి వారితో మాట్లాడి దాంతో మన సీసీ రోడ్స్ రామదాస్ స్ట్రీట్ నుంచి new shopping complex market yard దగ్గర చేయడానికి ఈ కోటి రూపాయలని ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా Godavari water for Nidadavolu town, దానికి అమృత్ పథకం కింద అమృత్ టూ, ఇది మీకు తెలుసు. గతంలో అమృత్ కానీ జలజీవన్ మిషన్ కానీ వీటికి సంబంధించిన నిధులన్నింటినీ కూడా దారి మళ్లించి ఏ రకంగా ఒక రూపాయి కూడా మంచినీటి సౌకర్యానికి వాళ్ళు విదల్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం గత ప్రభుత్వంలో. ఇవాళ అలా కాకుండా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఇద్దరు జలజీవన్ మిషన్ని రివైవ్ చేయాలనేటువంటి ఆలోచనతోటి, అమృత్ పథకాన్ని రివైవ్ చేయాలనేటువంటి ఆలోచనతోటి ఏషియన్ బ్యాంక్ వారితో మాట్లాడి మన విల్లింగ్నెస్ని తెలియజెప్పి ప్రత్యేకంగా మళ్ళీ నిధులు తెచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. అందుకే మేము గర్వంగా చెప్పగలం, రాబోయే రోజుల్లో గోదావరి వాటర్ నిడదవోలుకి ఇస్తామనేటువంటి ఎన్నికల హామీ ప్రకారం ఎనభై మూడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలని డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మీరందరూ ఒకసారి ఇది పట్టణానికి సంబంధించింది కాకపోయినా వేరేగా చూస్తే జల్ జీవన్ మిషన్లో వారు చేసింది ఏంటంటే సోర్స్ అంటే ఓవర్ హెడ్ ట్యాంకులు అవి ఎక్కడా నిర్మించకుండా, సోర్స్ ఎక్కడుందో చూడకుండా పైప్ లైన్లు మాత్రం వేసేసారు. దేనికోసం? ఆ పైప్ లైన్లు కాంట్రాక్టర్లు వాళ్ళు కలిసి కుమ్మక్కైపోయి ఆ డబ్బు దోచేయడానికి. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోర్స్ అనేది ఓన్లీ ఓవర్ హెడ్ ట్యాంక్స్ మాత్రమే కాకుండా గ్రిడ్ ఏర్పాటు చేస్తాం. వాటర్ గ్రిడ్ అనేటువంటిది ఏర్పాటు చేసి వాటర్ గ్రిడ్ ద్వారా సోర్స్ మనకు మన దగ్గర మనకైతే విజయేశ్వరం దగ్గర ఉన్నటువంటి గోదావరి రివర్ని అక్కడి నుంచి వాటర్ని మనం సప్లై చేసుకునే విధంగా దీనికి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి రాబోయే రోజుల్లో గోదావరి జలాల్ని పట్టణంలో అందరికీ అందించే కార్యక్రమాన్ని కూడా చేపడతాం. దాంతోపాటు ఎన్టీఆర్ నగర్ ఇప్పుడు ఏదైతే ఉందో వాటర్ సప్లై ఫెసిలిటీ దానికి ఇవ్వడానికి అది కూడా అమృత్ పథకం కింద గతంలో దాన్ని వైఎస్ఆర్ కాలనీ అన్నారు. ఎన్టీఆర్ నగర్కి సంబంధించి డ్రింకింగ్ వాటర్ ఇవ్వడానికి అది ఐదు కోట్ల తొంభై ఆరు లక్షలు. Water supply facility for A P TIDCO houses ఒక కోటి ఎనభై రెండు లక్షలు. టిడ్కో విషయంలో కూడా మనదేమైందంటే ఫేజ్ టూలో ఉన్నాయి. మనకి ఫేజ్ టూలో ఉండటం వల్ల ఈ ఐదు సంవత్సరాల్లో టిడ్కో ఇళ్ళని పక్కన పడేశారు. మీకు తెలియదు కాదు, ఇది కేవలం రాజకీయ కక్షతో చేసినటువంటి పని. టిడ్కో హౌస్ అనేవి చంద్రబాబు నాయుడు గారి టైంలో గతంలో ప్రారంభించారు కనుక అవి చాలా వరకు పూర్తయి ఫేజ్ వన్లో అయితే పూర్తయిపోయినాయి. పూర్తయిపోయినాయి కూడా లబ్ధిదారులకు అందించకుండా, అది అందిస్తే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందన్న ఉద్దేశంతో అందించకుండా వాటిని పక్కన పడేశారు. అవి ఇవాళ తుప్పలు పట్టేసి నాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. వాటిని ఇప్పుడు ఈ ప్రభుత్వం శ్రద్ధగా మళ్ళీ ముందుకు తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తా ఉన్నాం. మన నిడదవోలు పట్టణం లాంటి పట్టణాలకు వచ్చేటప్పటికి ఫేజ్ టూలోకి వచ్చినాయి ఇవి టిడ్కో హౌసెస్. వీటిని తొందరలోనే పూర్తి చేసి లబ్ధిదారులు ఎవరైతే గతంలో ఎంపిక చేశారో వారందరికీ కూడా అందజేయడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. లేకపోతే జరిగింది ఏంటంటే ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఎంత అన్యాయం చేశారంటే, ఆ రోజున బ్యాంకు లోన్ ఒక లక్ష రూపాయలు తీసుకోండి మీకు తొందరగా ఇచ్చేస్తాం వీళ్ళని చెప్పి చెప్పినప్పుడు చాలామంది ఒక లక్ష రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకున్నారు. ఉదాహరణకు చెప్తున్నాను, లక్ష రూపాయలు అది తీసుకుంటే వాళ్ళు ఏ ఆలోచనతో తీసుకున్నారు, అది త్వరలో ఇల్లు వచ్చేస్తుంది, మనం అద్దింట్లో ఉన్నాం, అద్దింట్లోంచి సొంత ఇంట్లోకి వెళ్ళిపోతాం, అద్దె కట్టక్కర్లేదు, ఆ అద్దె బదులు ఈ లోన్ని తిరిగి తీర్చేసుకుంటాం అనే ఉద్దేశంతో వచ్చారు. వీళ్ళు ఎప్పుడైతే ఈ లబ్ధిదారులకి ఇల్లు అందజేయలేదో వాళ్ళకి వచ్చినటువంటి ప్రమాదం ఏంటంటే, ఒక పక్కన అద్దె ప్రతి నెల కట్టుకోవాల్సి వస్తుంది, అద్దెంట్లోనే ఉండవలసి వస్తుంది కాబట్టి దాంతోపాటు మరో పక్కన ఒక లోన్, బ్యాంక్ లోన్ కట్టమని వాళ్ళు తాకీదుల మీద తాకీదులు ఇస్తున్నారు, ప్రెషర్ మీద ప్రెషర్ చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నాం. తీసుకుని ఇవాళ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద త్వరలోనే ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకుని మనందరికీ లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి నిడదవోలు పట్టణంలో టిడ్కో హౌస్ని పూర్తి చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మనకి వాటర్ బాడీ అమృత్ పథకం కిందే మాల్కోడు చెరువు అనేటువంటిది మనందరికీ తెలుసు. దాన్ని ఏ రకంగానే అభివృద్ధి చేయకుండా వదిలేశారు. దాన్ని ఇప్పుడు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి అన్ని విధాలా కూడా దాన్ని పూడికి తీయించి దాన్ని వాటర్ స్టోరేజ్ ట్యాంక్గా ఒక పక్కన ఏర్పాటు చేస్తూ, ఎప్పుడైనా పెద్ద వర్షాలు వచ్చినప్పుడు కూడా అందులో ఉన్నటువంటి పూడికది తీసేస్తే ఆ చెరువులో వాటర్ కూడా స్టోరేజ్కి అవకాశం ఉంటుంది. దాంతోపాటు దాన్ని సుందరీకరించి మాల్కోట్ చెరువు వచ్చేటప్పటికి దాన్ని చుట్టుపక్కల మనకి పెడస్ట్రియన్స్ లేకపోతే అదే వాకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రాక్ ఏర్పాటు చేయటం, బ్యూటిఫికేషన్ చేయటం, గ్రీనింగ్ కార్పొరేషన్ నుంచి కూడా దానికి సంబంధించి డబ్బులు తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతోటి దానికి సంబంధించి నాలుగు కోట్ల యాభై మూడు లక్షలు కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా మెప్మా ఈ మధ్యకాలంలోనే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మెప్మా తేజ్ భరత్ గారు దానికి ఎండీగా ఉన్నారు. వారితో మాట్లాడడం మాట్లాడి ఇప్పటికే నలభై లక్షల రూపాయలు మెప్మా వెండర్స్కి సంబంధించి ఆ మార్కెట్కి సంబంధించి ఒక నలభై రూపాయలు శాంక్షన్ అయింది. దానికి ఇంకొక కోటి యాభై లక్షలు కావాలని దానికి మళ్ళీ ప్రపోజల్ పెట్టాం, కోటి యాభై లక్షలు కావాలని. ఆ ప్రపోజల్ తోటి దాన్ని పూర్తిగా మార్కెట్ షెడ్స్ ఏవైతే ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ ఏదైతే ఉందో ఇది ఒక రకంగా చూస్తే అసాంఘిక కార్యక్రమాలకి ఆలవాలంగా మారిపోయింది. సాయంత్రం అయ్యేటప్పటికి సరైనటువంటి ఫెసిలిటీ లేకపోవడం వల్ల దానికి ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. చూస్తే కూడా హాఫ్ కంప్లీటెడ్ షెడ్స్ లేకపోతే బరకాలేసో లేకపోతే రకరకాలుగా ఒక సిస్టమేటిక్గా లేకుండా ఉన్నటువంటి మార్కెట్ని మనం చూసాం. ఆ మార్కెట్ను ఒక సిస్టమేటిక్గా తయారు చేసి మెప్మాలో ఉన్నటువంటి ఆ నిధులు తీసుకొచ్చి ఒక నలభై లక్షలు ఆల్రెడీ వచ్చినాయి, ఇంకొక కోటి యాభై లక్షలు తీసుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. అవి కూడా తీసుకొచ్చి మొత్తంగా రెండు కోట్లు రమారమి రెండు కోట్లతోటి దాన్ని సెగ్రిగేట్ చేసి ఏది నాన్ వెజిటేరియన్, అదేవిధంగా వెజిటేరియన్, అదేవిధంగా ఇంకెతరతర ఏమైనా అవసరమైతే స్టోరేజ్కి అవసరమైతే ఏమైనా కావాలా, ఇలాగా ఆ మార్కెట్ షెడ్స్ని బాగా తయారు చేయడానికి కూడా మెప్మా ద్వారా ఒక పెద్ద ప్రయత్నం చేస్తాం. పట్టెడు అన్నం పెట్టేటువంటి కార్యక్రమం అన్న ఎన్టీ రామారావు గారు ఆయన ఎప్పుడైతే రెండు రూపాయల కిలో బియ్యం ద్వారా ఆ రోజుల్లో చేశారో దాని తర్వాత ఇలా చూసుకుంటే మొత్తంగా చూసుకున్నప్పుడు నూట ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలని ఈ పది పదకొండు నెలల కాలంలో మనం మన పట్టణానికి తీసుకురావడం జరిగింది. అదే బీపీఎస్ అండ్ ఎల్ఆర్ఎస్ ఫండ్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కోసం మరో మూడు కోట్లు మనం దాన్ని మన తీసుకురావడం జరుగుతుంది. అది మనకి ఇందులో కలెక్షన్లో వచ్చింది. దాని ద్వారా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ కూడా కంప్లీట్ కంప్లీట్ చేయటం జరుగుతుంది అనేటువంటి మాట తెలియజేస్తున్నాం.
వన్ క్రోర్ వస్తుంది సార్. వన్ క్రోర్ రిలీజ్ అయింది సార్.
వన్ క్రోర్ తర్వాత
ఇది మనం మూడు కోట్లు ఒక కోటి రూపాయలు.
ఒక మనకు మూడు కోట్ల రూపాయలు పెట్టిన దాంట్లో ఇది ఒక కోటి రూపాయలు ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది, మనకి వచ్చేసింది స్టేట్ గవర్నమెంట్ నుంచి. అంటే ఈ ఫండ్ అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి రావాలి కదా మనకి, అది వచ్చేసింది. అందులో మిగతా రెండు కోట్ల గురించి కూడా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గారితో నారాయణ గారితో నేను రెగ్యులర్ ఫాలోఅప్ చేశాను. అది ఇంకో రెండు కోట్లు రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుంది. అది అన్ని ఇలాంటి పంచి మున్సిపాలిటీలకి కోటి రెండు కోట్లు అలా ఇస్తూ ఉన్నారు. మాకు మాత్రం నిడదవోలుకి స్పెసిఫిక్గా మూడు కోట్లు కావాలని చెప్పడం జరిగింది. వన్ క్రోర్ రిలీజ్ చేశారు, ఒక రెండు కోట్లు కూడా త్వరలోనే రిలీజ్ అయిపోద్ది. దాన్ని మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ అంతా కూడా అందులో చేయడం జరుగుతుంది. ఇలా చూసుకుంటే మొత్తంగా నూట ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి వర్కులు కొన్ని పూర్తయినాయి, కొన్ని టెండర్ స్టేజ్లో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ప్రారంభించడం జరుగుతుంది.
తర్వాత రెండు వందల నలభై various developmental and maintenance works are being taken up by Nidadavolu municipality. ఈ జనరల్ ఫండ్ నుంచి కూడా చేయడం జరుగుతుంది. ఆ జనరల్ ఫండ్ నుంచి తీసినటువంటి దాంట్లో పదిహేను కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు అందులో అవసరం అవుతుంది వాటికి డెవలప్మెంటల్ వర్క్స్కి. జనరల్ ఫండ్ ఉంటుంది కదా మున్సిపాలిటీకి, దాంట్లోంచి రెండు వందల నలభై వర్కుల్ని మనం ఐడెంటిఫై చేసి వాటికి పదిహేను కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల అంచనా వ్యయంతో రెడీ చేసి పెట్టుకున్నాం. అందులో నూట ఇరవై ఏడు వర్కులు ఆల్రెడీ కంప్లీట్ అయినాయి. దాంతో అవి ఎనిమిది కోట్ల పన్నెండు లక్షలతోటి నూట ఇరవై ఏడు వర్కులు రెండు వందల నలభైలో పూర్తయినాయి. మిగిలిన బ్యాలెన్స్ నూట పదమూడు వర్కులు ఏవైతే ఉన్నాయో అవి ఏడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు అవసరం అవుతుంది. అవి డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. వాటిని టెండర్ పిలవటం కానీ ఇతరత్రా కానీ ఇవన్నీ మొదలుపెట్టి త్వరలో అవి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ అందరికీ నేను చెప్పాల్సింది ముఖ్యమైనటువంటి అంశం అఖండ గోదావరి. అఖండ గోదావరి ప్రాజెక్ట్ని ఇవాళ మన టూరిజం సెక్టార్లో నేను ప్రత్యేకంగా సెంట్రల్ యూనియన్ మినిస్టర్ గారు, టూరిజం మినిస్టర్ గారు షెకావత్ గారితో మాట్లాడి అఖండ గోదావరి ప్రాజెక్టు మన ప్రాంతానికి శాంక్షన్ చేయించుకోవడం జరిగింది తొంభై ఏడు కోట్ల రూపాయలతోటి. ఆ అఖండ గోదావరి ప్రాజెక్టు మేజర్గా రాజమండ్రి ఆ పరిసర ప్రాంతాల్లో ఘాట్లో అభివృద్ధి చేయడానికి కానీ, హేవలాక్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని సుందరీకరించి అక్కడి నుంచి మళ్ళీ కిందకి బ్రిడ్జి లంకలోకి స్టెప్స్ పెట్టి అందులో మళ్ళీ హట్స్ అవి వేసి అక్కడ ఒక టూరిజం స్పాట్గా తయారు చేయడానికి రకరకాల యాక్టివిటీస్ని పెట్టి దాన్ని శాంక్షన్ చేసుకోవడం జరిగింది. డిపిఆర్ అయింది, టెండర్స్ కూడా పిలిచేసాం. ఒక పార్టీ టెండర్ కూడా కంప్లీట్ అయింది. అయితే ఇందులో అప్పుడు నేను ఆ డిపిఆర్ తయారు చేసినప్పుడు ఏం చేశానంటే కేవలం రాజమండ్రికి కొంచెం ముందుకు వస్తే కొవ్వూరికే పరిమితం కాకుండా నిడదవోలు పట్టణాన్ని కూడా మనం అఖండ గోదావరిలో ఇన్వాల్వ్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం, దాని ద్వారా ఒక మూడు కోట్ల రూపాయలు మనకి అఖండ గోదావరి ప్రాజెక్టులో మన నిడదవోలు కూడా పెట్టించాం. దానికి సంబంధించి మనం రేపు ఈ కార్యక్రమం ప్రారంభమయ్యేటప్పుడు పుష్కరాల లోపల ఏం జరుగుతుందంటే మనకి కెనాల్ బోటింగ్ ఒకటి జరుగుతుంది. కెనాల్ బోటింగ్తో పాటు ఆ రోడ్ సైడ్ ఏవైతే కెనాల్ సైడ్ ఏవైతే ఉన్నాయో అక్కడ కఫ్టేరియా లాంటివి పెట్టడం, ఎవరైనా ఆ బోటింగ్ చేసి అక్కడ ఆగి కాసేపు రిలాక్స్ అయ్యేలాగా అక్కడ ఒక కఫ్టేరియా, అదేవిధంగా కూర్చోవడానికి చుట్టూ అంతా కూడా బాగు చేసి అందంగా తయారు చేయడానికి కూడా ఇందులో ప్రాజెక్టు పెట్టడం జరిగింది. అదేవిధంగా కోట సత్యమ్మ తల్లి టెంపుల్ దగ్గర కూడా కొంత ఈ ప్రాజెక్టులోనే, ఈ మూడు కోట్ల రూపాయల ప్రాజెక్టులోనే కొంత డెవలప్మెంట్ కూడా పెట్టడం జరిగింది. తద్వారా మనం రాజమండ్రి పరిసర ప్రాంతాలకి తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులో మన నిడదవోలను కూడా ఇన్కార్పొరేట్ చేసుకుని డెవలప్మెంట్ చేయడానికి దాని కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేటప్పటికి సీసీ కెమెరాస్ ఫర్ టౌన్. ఇప్పుడు short circuit, I mean closed circuit cameras ఏవైతే ఉన్నాయో ఇవి నిడదవోలు పట్టణంలో అనేక రకాలైనటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేసేటువంటి కార్యక్రమాలను అరికట్టడానికి ఉపయోగపడతాయి మనకి. అటువంటి ఈ కెమెరాస్ ఒక తొంభై ఎనిమిది అండి, ఎన్ని మొత్తం రెండు వందల రెండు వందల యాభై రెండు వందల యాభై కెమెరాస్ నిడదవోలు పట్టణానికి మాత్రమే అవసరం అనేటువంటి మాట చెప్పారు.
రెండు వందల
దీనికి సంబంధించి గవర్నమెంట్ దగ్గర నుంచి ఫండ్ ఉండదు కాబట్టి ఇవాళ గెయిల్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాం. ఆల్రెడీ గెయిల్ వాళ్ళకి ప్రపోజల్ ఇచ్చాం. అదేవిధంగా ఓఎన్జీసీ, గెయిల్ రెండింటితో మాట్లాడుతూ ఉన్నాను. వాళ్ళతో సిఎస్ఆర్ ఫండ్ ఏదైతే ఉందో, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ ఉంటుంది వాళ్ళ దగ్గర, దాని ద్వారా ఇమ్మని చెప్పాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా ఇంట్రెస్ట్గా అవి వస్తే మేము నేరాలని అదుపు చేయగలుగుతాం అనేటువంటి మాట వారు చెప్తున్నారు కనుక అవి మనం ప్రభుత్వ ధనమో లేకపోతే ఇక్కడ ప్రజల పన్నుల్లోంచో కాకుండా సిఎస్ఆర్ ద్వారా వాళ్ళని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. త్వరలో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. వాళ్ళు కూడా ఇన్ ప్రిన్సిపల్ ఓకే చేశారు సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఇవ్వడానికి. అది డిఫరెంట్ యాక్టివిటీస్కి ఇస్తారు వాళ్ళు. వాళ్ళ పరిధిలో ఈ కెమెరాస్ లేవు కాకపోతే నేను స్పెషల్ రిక్వెస్ట్ చేశాను, మాకు అవసరం కెమెరాస్ అవి పెట్టించండి అని చెప్పి. మొత్తం టౌన్ అంతా ఉంటాయన్నమాట. దానికోసం అది ప్లాన్ చేస్తాం. అదేవిధంగా అదే additional B P S and L R S funds for infrastructure development ఇందా చెప్పాను నేను. ఒక కోటి ఆల్రెడీ రిలీజ్ అయింది, ఇంకో రెండు కోట్ల కోసం మాట్లాడడం అది కూడా వచ్చేస్తుందని చెప్పి. Solid waste management, legacy waste treatment, ఈ కంపోస్ట్ యార్డ్లో దానికి సంబంధించి ఒక మెకనైజ్డ్ సిస్టమ్ వచ్చింది. ఈ మధ్యకాలంలో వాళ్ళు వచ్చి ప్రజెంట్ చేశారు. అది ఆ మెకనైజ్డ్ సిస్టంలో చాలా తొందరగా మనకి అక్కడ ఉన్నటువంటి వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసేసేటువంటి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి కూడా అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాం. వాళ్ళతో వాళ్ళు వచ్చి ప్రజెంట్ చేశారు, అది కూడా బాగానే అనిపించింది. దాన్ని త్వరలోనే ముఖ్యమంత్రి గారు కూడా ఆ రకమైన మెకనైజ్డ్ సిస్టమ్ ద్వారా వేస్ట్ని క్లియర్ చేసేయండి, లేకపోతే డంపింగ్ యార్డ్లు పెరిగిపోతాయి మనకి. ఎక్కడ మనకు స్థలాలు లేవు, డంపింగ్ని ఎక్కడో ఎక్కడో చేసేస్తే మొత్తానికి ఇళ్ళు కంటే కూడా డంపింగ్ యార్డ్లు పెరిగిపోయే పరిస్థితి వచ్చింది. దానివల్ల ఈ మెకనైజ్డ్ సిస్టంలో ఎప్పటికప్పుడు క్లియర్ చేసేటువంటి సిస్టమ్ని త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం. అదేవిధంగా ఫేకల్ స్లడ్జ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏదైతే మురుగు వస్తుందో దాన్ని ట్రీట్మెంట్ చేసి వాడడం అనేటువంటి దాని ప్రకారం ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా తీసుకొస్తున్నాం. దాంతోపాటు మార్కెట్ యార్డ్ని రెండు కోట్ల యాభై లక్షలతోటి ఫేజ్ వన్లో మార్కెట్ యార్డ్ మొత్తం బాగా బాగు చేసి సుందరమైనటువంటి మార్కెట్ యార్డ్ వచ్చేదానికి కూడా ప్లాన్, ఇవన్నీ కూడా ఫ్యూచర్ ప్లాన్స్ మనకి. అదేవిధంగా స్టామ్ వాటర్ డ్రైనేజ్ డిపిఆర్ ఏదైతే మనకి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు పెద్ద పెద్ద స్టార్మ్స్ అవి వస్తే ఆ వాటర్ ఓవర్ఫ్లో అయిపోయి అన్ని చోట్ల కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, అన్ని చోట్ల కూడా మురుగునీరు పెరిగిపోయే పరిస్థితి వస్తుంది. దాన్ని ఒక ప్రాపర్ వేలో డ్రైనేజ్ ద్వారా బయటికి పంపించే విధానం గురించి కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో దాని యొక్క కార్యాచరణ తయారైన తర్వాత మీ అందరికీ తెలియజేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అదేవిధంగా Gandhinagar to Indiranagar connecting road via Mall road, ఇది ఒకటి. ఈ రోడ్డు చాలా కాలం నుంచి అడుగుతూ ఉన్నారు, దాన్ని కూడా త్వరలోనే ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఇవి ఓవరాల్గా మనం ఇప్పుడు చేస్తున్నటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా ఇంకొక రెండు అంశాలు నేను మాట్లాడవలసింది, ఒకటి ఏంటంటే స్టేడియం.
మనకి స్పోర్ట్స్ స్టేడియం కింద తయారు చేయాలనేటువంటిది ఒకటి మనం ఏదైతే అనుకున్నాం, గతంలో కొంతవరకు వెంకటేశ్వరరావు చేసినట్టున్నారు కొంత మీరు కానీ అది కొంతవరకు జరిగింది, కానీ తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆగిపోయింది అది. దాన్ని ఇప్పుడు పూర్తిగా నేను ఫాలోఅప్ చేస్తున్నాను. త్వరలోనే ఆ స్టేడియం మనకి శాంక్షన్ అవుతుంది. అయిన వెంటనే దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. దానికి అన్ని రకాల పేపర్స్ సబ్మిట్ చేస్తాం, అన్నీ చూస్తున్నాం. తర్వాత సీఎం గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, త్వరలోనే అది వస్తుంది మనకి. హాస్పిటల్ విషయంలో కూడా అప్పుడు కూడా వెంకటేశ్వరరావు చేసినట్టున్నారు. ఈ హాస్పిటల్ అప్గ్రేడేషన్ విషయంలో థర్టీ త్రీ బెడెడ్ హాస్పిటల్ని hundred bedded hospital, thirty bedded హాస్పిటల్ని హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా చేయడానికి అవసరమైనటువంటి కంటి తుడుపు చర్య చేసింది ఆ ప్రభుత్వం. అదేం చేసిందంటే కేవలం ఊరికే బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి మాత్రం శాంక్షన్ చేసినట్టు చెప్పారు, కాంట్రాక్టర్ని పిలిచారు, ఓపెన్ చేశారు. కాకపోతే హాస్పిటల్ అనేది కేవలం బిల్డింగ్ వల్ల సరిపోయేటువంటిది కాదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, లోపల మెక మెకా కావాల్సినటువంటి మెకనైజేషన్ ఉండాలి. దాంతోపాటు ప్రధానంగా ఉండవలసింది ఏంటంటే ఎప్పుడైతే హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అవుతుందో స్టాఫ్ చాలా పెరుగుతారు, డాక్టర్స్ కానీ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్ కానీ వీళ్ళందరూ చాలా ఎక్కువ మంది పెరుగుతారు. కనుక వాళ్ళందరికీ కూడా జీతాలు అవన్నీ శాంక్షన్ అయితేనే హాస్పిటల్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా మెయింటైన్ అవ్వగలుగుతుంది. చేసేదేమో హండ్రెడ్ బెడెడ్ అని చెప్పి అరాకొరా డాక్టర్లు అరాకొరా స్టాఫ్ ఉంటే అది ఏ రకంగా ఉపయోగపడుతుంది? అది ఆ శాంక్షనింగ్ వాళ్ళు ఇవ్వలేదు. ఇవాళ మనం ప్రత్యేకించి అది దాని మీద దృష్టి పెట్టాం. ఒక మూడు హాస్పిటల్స్ని వాళ్ళు టాప్ ప్రయారిటీ ఇచ్చారు. స్వయంగా హెల్త్ మినిస్టర్ గారు ఉన్నటువంటి సత్యకుమార్ గారు ఉన్నటువంటి ఆయన నియోజకవర్గంలో, మన దాంట్లో మన నిడదవోలు, అదేవిధంగా నందిగామ, ఈ మూడు హాస్పిటల్స్కి టాప్ ప్రయారిటీ ఇచ్చారు. త్వరలోనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడుతూ ఉన్నారు. త్వరలోనే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, తర్వాత బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి, ప్లస్ స్టాఫ్ రిక్రూట్మెంట్కి, వీటన్నిటికీ కలిపి మనం ఒక శాంక్షన్ చేయించుకుని అప్పుడు మొదలు పెడతాం మళ్ళీ. అందుకే దాన్ని స్టాప్ గ్యాప్గా ఆపాం. దాన్ని త్వరలోనే దాన్ని పూర్తి స్థాయిలో మొదలు పెట్టడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇవి ప్రధానమైనటువంటి మనకి పది కాలాలు నిలిచేటువంటి కార్యక్రమాలు. వీటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడతా ఉన్నాం. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తాం. ఓవరాల్గా మా ఉద్దేశం ఏంటంటే ఊరికే పేరుకి I love నిడదవోలు కాదు, ఇది నిజంగా అందమైనటువంటి నిడదవోలు తయారు చేయడానికి వీలుగా అన్ని విధాలుగా నిడదవోలు ఫేస్ లిఫ్ట్ చేయాలనేటువంటి ఆలోచనతోటి జరుగుతూ ఉంది. ఒక పక్కన రూరల్ డెవలప్మెంటు, అదేవిధంగా అర్బన్ డెవలప్మెంటు రెండు సమాన నిష్పత్తిలో వెళ్ళాలనేటువంటి ఆలోచన చేసి నిడదవోలు మనకి నియోజకవర్గం హెడ్ క్వార్టర్సు, అదేవిధంగా ఎంతో చరిత్ర ఉన్నటువంటి శాతవాహనుల టైం నుంచి చరిత్ర ఉన్నటువంటి ఈ నగరం. అదేవిధంగా గోలింగేశ్వర స్వామి టెంపుల్లో కూడా వాళ్ళు షెడ్ అడిగారు లోపల, దాన్ని కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాం. మొన్న ఎస్టిమేషన్ వేసుకుని వెళ్ళారు, దాన్ని కూడా తప్పనిసరిగా చేస్తాం. అదేవిధంగా కొన్ని చోట్ల మనకి మసీదులు అవి వాటిని అప్లిఫ్ట్మెంట్ చేయాల్సి ఉన్నాయి, మదర్సాలు కానీ షాదీఖానాలు కానీ, వాటి గురించి కూడా దృష్టిలో పెట్టుకున్నాను. వాటిని కూడా త్వరలోనే వాటిని అప్లిఫ్ట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా చేపడతాం. ఓవరాల్గా నిడదవోలు మాత్రం సమగ్రమైనటువంటి పట్టణంగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాం.
చేస్తే మనందరం కూడా భారత జాతీయ భారతదేశస్తులం, మన జాతీయత భారతదేశం. మనందరం కూడా మొన్న జరిగినటువంటి కొంతమంది ఉగ్రవాదులు చేసినటువంటి దుర్మార్గాన్ని ఖండించాం. వాళ్ళు పహల్గామ్లో చేసినటువంటి దుర్మార్గాన్ని మనం ఖండించి దాని మీద ఎంతో ముందుకు తీసుకెళ్ళాం. మనందరం సమైక్యంగా ఉన్నాం అనేటువంటి మాట చెప్పాం. తద్వారా ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళ మీద, స్థావరాల మీద దాడి చేసి మన భారతదేశం యొక్క ప్రతిష్ట నిలబెట్టే విధంగా కార్యక్రమాలు చేశారు. ఒకటే మాట మనం చెప్తున్నాం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా భిన్న జాతులు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలు, భిన్న మతాలు ఉన్నప్పటికీ కూడా మనందరం భారతీయులు అనేటువంటి మాట మనందరం నమ్ముతాం కనుక ఆ ఉత్సాహాన్ని లేకపోతే ఆ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్లే విధంగా తిరంగా ర్యాలీ అనేటువంటి కార్యక్రమాన్ని భారతదేశ వ్యాప్తంగా అందరూ చేస్తూ ఉన్నారు. అంటే మూవెర్నెల జెండాను పట్టుకుని అందరం కూడా మనందరం ఒకే భారతీయులు అనేటువంటి నినాదాన్ని ఇచ్చుకుంటూ వెళ్ళాలనేటువంటి కార్యక్రమాన్ని నిన్న విజయవాడలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, పురంధేశ్వరి గారు అందరూ కలిసి చేశారు. ఈరోజు రాజమండ్రిలో జరుగుతుంది. రేపు నాలుగు గంటలకి మనకి గాంధీ స్టాట్యూ దగ్గర నుంచి బయలుదేరి గణేష్ చౌక్ మీదుగా గణపతి సెంటర్ వరకు ఒక ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో నేను, మన మాజీ శాసనసభ్యులు శేషారావు గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, ముఖ్యంగా మన పట్టణ పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం అధ్యక్షులు వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ అధ్యక్షులు రమేష్ గారు, అదేవిధంగా తను ప్రమోద్ కుమార్, జన అదే భారతీయ జనతా పార్టీ చెందిన ప్రమోద్ కుమార్, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి ఇందులో ఇంక ఏ రకమైన భావం లేదు, మీరైనా నేనైనా అందరూ అయినా మన భారతీయులు, అందరం భారతీయులు, అందరం కలిసి మనందరం ఒకటే అనేటువంటి మాట.
స్వచ్ఛంద సంస్థ స్వచ్ఛంద సంస్థలు.
ముఖ్యంగా సరిహద్దుల్లో మనల్ని రక్షిస్తున్నటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో వారికి మనోస్థైర్య ధైర్యాలను కల్పించే విధంగా మనందరం కూడా మీ వెనకాల మేము ఉన్నాం, మీరు ముందుకు వెళ్ళండి అనేటువంటి మాట చెప్పే విధంగా ఈ సమైక్యమైనటువంటి ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. దానికి పాత్రికేయులుగా మీరు కూడా సంపూర్ణ సహకారం అందించి రేపు మన నిడదవోలులో జరిగేటువంటి ఈ తిరంగా ర్యాలీలో ఎక్కువ మంది పాల్గొనేలాగా మీరు కూడా అందరికీ తెలియజెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతాం.